నా పేరు శేఖరమ్మ నేను జయనపురం మాజీ వస్తాను సత చెప్పండి రాకేష్ గారు ఏమన్నా చెప్పారా మీకు కూడా రాకేష్ గారా మీ ఇంటికి రమ్మన్నారు ఎందుకండి మాట్లాడే పదం తల్లి సచివాలయం సచివాలయం రారు ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి అమ్మ మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులేరేమే ఉద్యోగస్తులు వస్తామండి పని ఉంది అవసరం లేదు రెండో నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా మాట్లాడే రికార్డింగ్ చేసుకోండి మీరు ఊరికి మన కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకండి ఉద్యోగం చేసేటానికి మీరు ఎవరైనా చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మారదామని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకుంటున్నావా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు అంటే జనాభంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దన్నాడు కనపడాలంటాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడదాను లేకపోతే మా చెప్పాను అంటే నేను కరెక్టేనండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయం రండి నా ప్రాబ్లం కానీ మా సచివాలయం కాడికి వచ్చి నేను దెబ్బ రాడాల్సినట్టు అంటే గొడవ నాకు ఏం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నువ్వు పోతే గనక చెప్పి సచివాలయం కాడకి ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అన్ని మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేస్తామని చెప్పింది నీకు తల్లి అదవుతుందాగాళ్ళు ఇక్కడ మనగాడు కాకుండా చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడేవి కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం ఇంకా రమ్మన్నావు నేను ఎక్కడ కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళకి కనిపించాను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా ఇవన్నీ లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయా ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికీ కనపడుకోకుండా ఉద్యోగాలు చేసేది తిరిగా నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటానికి ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి ఎవరకున్నావు ఇక్కడ నువ్వు ఊర్లో ఇప్పుడు చెప్పాలయం ఉద్యోగమే కదా నువ్వు మండస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను కదండి మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం దాని అర్థం ఏంటి ఉందండి అన్నాను ఏం పని అండి వేరే వేరే పనులు చేయటం ఏం ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మేలు అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలుంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కౌరింపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉండే అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఉద్యోగం మా ఊర్లో జనాపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకుమార్గా ఉద్యోగం చేసి మా అమ్మనాభూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మాకు మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవండి ఆ రోజునప్పుడు నోరు ఏమైంది మాడ కండి అక్కడ కూడా ఊర్లో ఒకసారి మీద చేసాం అవుతున్నారు నువ్వే అన్నా ఇక్కడ వచ్చిన నువ్వు నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి ఎన్నకే నువ్వు నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమంది నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చైనాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను అండి ఎనలేదు మరి ఎలా ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతాడు గయ్యమంటే ఫోన్ చేసి రెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాకూడదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదో ఏమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని అని చెప్పేసాను నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను సమాధానం చాలా బాగుంది అన్నాడు పలా రోడ్ అని అని నీకు ఎవరైతే ఇక్కడ నాయకులు మేము ఇది చేస్తాం చింతా ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సచివాలయం కనుక రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరువుని బట్టి ఎవరు నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా ఊరుకు మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు మా ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి ఈ మాట కూడా ఈ తతంగం వల్లే నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా వచ్చేస్తాను మా ఊరు జగనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను ఇక్కడ ఉద్యోగం